హాయ్ అండి, chicken pakodi చేస్తున్నాను. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, సాల్టు, కొద్దిగా కారం. ఫ్రై కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చీలు ఘాటు పెట్టుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మా మనవరాలు ఒకటికి 10 సార్లు ఇదే అడుగుతుంది, chicken pakodi చేయను, అందుకనే ఇలా చేస్తున్నాను. ఒక 2 స్పూన్ల వరకు పెరుగేసుకున్నాను. బియ్యం పిండి ఒక 2 స్పూన్లు, మైదా ఒక 2, అట్లానే శనగపిండి ఒక నిమ్మకాయలో సగభాగం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను మర్చిపోయాను కాబట్టి గరం మసాలా మళ్ళీ వేసుకున్నాను. ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 1 అవర్ అయితే అలాగే వదిలేయాలి. నేను ఇలా చేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మళ్ళీ తీసుకొని చూసారు కదా, అప్పుడు ముక్కకు మసాలా అంతా పట్టి టైట్గా బిగిసిపోయి ఉంటుంది. ఆయిల్లో వేసేటప్పుడు మసాలా అనేది వెళ్ళకుండా ముక్కతోనే ఉంటుంది. అందుకని అలా చేయండి. నేను మసాలా మర్చిపోయాను కాబట్టి మళ్ళీ వేసుకున్నాను. గరం మసాలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా కాగే ఆయిల్లో ఇలా వేసుకొని ఆయిల్లో పెట్టి చాలా చక్కగా వేపేసుకొని తీసేయండి. త్వరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. కానీ ముక్క మంచిగా కుక్ అయ్యి ఏగి చాలా సాఫ్ట్గా మెత్తగా క్రిస్పీగా రావాలంటే ఒక 1 అవర్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టి మసాలా పెట్టి ఉండనీయండి. మీరు ఎప్పుడైనా నైట్ టైము చికెన్ తెచ్చుకొని మార్నింగ్కి ఫ్రై చేసినట్టయితే ఇంకా బాగుంటుంది. లేదంటే మార్నింగ్ తెచ్చి ఇలా పెట్టేసుకొని కలిపేసి మసాలా అంతా కూడా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నైటు పకోడీలాగా వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎంబడే తెచ్చి ఎంబడే మసాలా పెట్టినట్టయితే అంత పీసు లోపల గట్టిగా ఉండి పైన మసాలా క్రిస్పీగా ఉండి అంత టేస్ట్ అనేది అనిపించదు, సప్పగా ఉంటుంది. ముక్కకి మనము వేసుకున్న పెరుగు కానీ నిమ్మరసం కానీ ఉప్పు కానీ కారం కానీ పట్టాలి అనుకుంటే, టేస్ట్ బాగుండాలనుకుంటే కనీసం 3-4 గంటలు ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుంది. లేదు వీలు పడలేదంటే 1 అవర్ అయినా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. వెంట వెంటనే వేయకండి, అంత టేస్ట్ ఉండదు నాకు అనిపిస్తుంది. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా చేయండి. నేను చేసినట్టు చేసి చూస్తే ఒకటి 10 సార్లు ఇంట్లో వాళ్ళు చెయ్యమని అడుగుతారు. చాలా బాగుంటుంది, మెత్త మెత్తగా సాఫ్ట్గా. లాస్ట్లో కాస్త నిమ్మరసం పిండుకొని ఆనియన్తో పెట్టుకుంటే చాలా బాగుందండి, సూపర్ టేస్ట్. ఓకేనా, ఒకసారి.